కంచిపట్టు చీరల సామ్రాజ్యం వారాహి సిల్క్స్ నాలుగవ స్టోర్ ఇప్పుడు మన ప్యాట్నీ సెంటర్లో సెప్టెంబర్ 27 గొప్ప ప్రారంభం.
Andhra Pradesh deputy CM Pawan Kalyan గత 4 రోజుల నుంచి తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారు. ఇప్పటి వరకు జ్వరం తీవ్రత ఏమాత్రం తగ్గలేదని, దగ్గు ఎక్కువగా ఉండటంతో ఆయన ఇబ్బంది పడుతున్నారని వైద్యులు వెల్లడించారు. ఈ మేరకు ఇవాళ వైద్య పరీక్షల నిమిత్తం పవన్ కళ్యాణ్ మంగళగిరి నుంచి నేరుగా హైదరాబాద్ వెళ్లనున్నట్లుగా పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గత 4 రోజులుగా వైద్యం చేయించుకుంటున్నారు. అయినప్పటికీ జ్వరం తీవ్రత అయితే తగ్గలేదు. దగ్గు ఎక్కువగా ఉండటంతో పవన్ చాలా ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్ లో వైద్యం చేయించుకోవాల్సిందిగా వైద్యులు ఆయనకు సూచించారు. దీంతో డాక్టర్ల సలహా మేరకు హైదరాబాద్ లో వైద్య పరీక్షలు చేయించుకోనున్నారు డిప్యూటీ సీఎం. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ మంగళగిరి నుంచి హైదరాబాద్ చేరుకోనున్నారు. అనంతరం ట్రీట్మెంట్ తీసుకుని పూర్తిగా కోలుకున్న తర్వాతే మంగళగిరికి వెళ్లే అవకాశం ఉన్నట్టుగా జనసేన వర్గాలు వెల్లడించాయి. అయితే జ్వరంతో బాధపడుతున్నప్పటికీ కూడా సోమవారం అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు పవన్. ఆ రోజు రాత్రి నుంచే ఆయనకు జ్వరం తీవ్రత బాగా పెరిగింది. దీంతో విశ్రాంతి అవసరమని వైద్యులు తెలిపారు. అయినప్పటికీ 2 రోజుల క్రితం శాఖాపరమైన అంశాలపై అధికారులతో డిప్యూటీ సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారని జనసేన పార్టీ కార్యాలయం పేర్కొంది. మరోవైపు పవన్ కళ్యాణ్ కొంతకాలంగా తరచూ అనారోగ్యంతో బాధపడుతున్నారు. 2 నెలలకు ఒకసారి ఆయన జ్వరం, దగ్గు, ఇతరత్ర సమస్యలతో తీవ్రంగా బాధపడటం జనసేన శ్రేణుల్ని ఆందోళనకు గురిచేస్తోంది. ఒకవైపు ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతలు నిర్వహిస్తూ అనారోగ్య ఇబ్బందులతో పలు సమావేశాల్లో పాల్గొనలేకపోతున్నారు. దీంతో ఆయన అభిమానులు కూడా ఆందోళనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకుని ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో భాగస్వామ్యం వహించాలని ఆయన అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. ఇక పవన్ త్వరగా కోలుకోవాలని CM Chandrababu social media platform X వేదికగా ట్వీట్ చేశారు. అనారోగ్యం బారిన పడిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని ఆయన అన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేయటానికి, విస్తృతంగా ప్రశంసలు అందుకుంటున్న ఓజీ మూవీ విజయాన్ని ఆస్వాదించటానికి మెరుగైన ఆరోగ్యంతో తిరిగి రావాలని ఆశిస్తున్నా అంటూ ట్వీట్ చేశారు చంద్రబాబు. మరోవైపు పవన్ కళ్యాణ్ త్వరగా శక్తిని పుంజుకొని పూర్తి ఆరోగ్యవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్కు మీ సేవలను కొనసాగిస్తూ మాకు స్ఫూర్తినివ్వాలి. అలాగే మీ అభిమానులు, శ్రేయోభిలాషులతో కలిసి ఓజీ సినిమా అద్భుత విజయాన్ని మీరు జరుపుకోవాలని లోకేష్ తన ట్వీట్లో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, పర్యావరణం, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఆరోగ్య పరిస్థితిపై ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఆయన త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. అటు యంగ్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ గా నటించిన హై వోల్టేజ్ యాక్షన్ చిత్రం ఓజీ సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకొచ్చింది.
ఈ చిత్రం ప్రీమియర్స్ నుంచే హిట్ టాక్ ను సొంతం చేసుకుంది. రివ్యూలన్నీ పాజిటివ్ గా ఉండటంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆనందంతో పొంగిపోతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800599696 9 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.